ప్రే సలాడ ఎవ్రీవన్ ప్రే సహోదరి సహోదరులందరికీ దేవాదేవుడు మనకి చూడాలి మరొక దినంలోనికి స్వాగతం శుభోదయం ఈరోజు చివహారము కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తన ఆరవచనము మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు వారు తొందరపడుట గాలికే కదా వారు ధనము కూర్చుకుందరు కానీ అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు Psalms chapter 39 verse 6 surely every man walketh in the vain show surely they are disquieted in the vain he heaped up riches and knoweth not who shall gather them amen hallelujah ప్రే సహోదరి సహోదరరా మనుషులు వట్టి నీడవంటి వారే తిరుగులాటారట ఎందుకు నీడ మనకు నీడ ఎలా ఉంటుంది అంటే మన యొక్క నీడ మన మీద వెలుతురు పడినప్పుడు మన నీడ మనకు కనిపిస్తుంది మన మీద వెలుతురు లేనట్లయితే మన నీడ కూడా మనకు కనిపించదు మనం చూడలేము అలాగే చీకట్లో నడిచినప్పుడు కూడా నీ నీడను నువ్వు కనబడలేవు అయితే వాక్యం సెలవిస్తుంది కదా మనమందరము కూడా వెలుగు సంబంధం అని ఎందుకంటే క్రీస్తునందు మనం అందరము వెలుగు సంబంధం ఆయన ఈ లోకముకు వెలుగై ఉన్నారు ఆ వెలుగు మన మీద ఉదయించినప్పుడు ఆ వెలుగులో మనం ఉన్నప్పుడు మాత్రమే మనము జీవముతో ఉన్నట్లు అలాగే మనము తిరుగుతూ ఉన్నట్టు సజీవు లెక్కలో నీటి బుడుగ లాంటి ఈ జీవితమునకు దేవుడు నిత్య జీవమును ఏర్పాటు చేసి తన సింహాసన ముందు మనల్ని కూడా ఆయన నిలవబెట్టుకునడానికి తండ్రితో మనల్ని కలపడానికి ఆయన మనల్ని తన ప్రాణం ఇచ్చి క్రయధనము చెల్లించి మనల్ని కొన్నారు ఆయన అయితే మనుషులు ఎప్పుడు కూడా తమ జీవితం పట్ల ఒక అవగాహన కలిగి జీవిస్తలేరు వారి జీవితాలను వారే వెలిగించుకోవాలని ఈ లోకంలో గొప్పగా వెలిగిపోవాలని ఈ లోక మహిమ కొరకు కొరకు వెంపర్లాడుతూ ఉన్నారు అయితే వాక్యం సెలవిస్తుంది కదా యోపు గ్రంథము ఎనిమిది ఎనిమిదిలో మనము నిన్నటి వారమే మనకు ఏమీ తెలియదు భూమి మీద మన దినములు నీడవలేనున్నవి అంటున్నారు మనుషులు లోకమునకు వెలుగైన దేవాది దేవునితో ఏసయ్యతో కాకుండా ధనముతో తమ జీవితాలను వినిగించుకోవడానికి తొందరపడుతూ ఉన్నారు సెలబ్రిటీలుగా ఈ లోకంలో పిలువబడాలని అందరి చేత చప్పట్లు కొట్టించుకోవాలని మహిమపరచబడాలని అందరి కొరకు బ్రతకాలని నేమ్ కోసం ఫేమ్ కోసం పెంపర్లాడుతూ ఉంటారు దానికోసం ఎంతకైనా దిగజారే వారిగా ఉంటున్నారు అయితే వారి తొందరపాటు గాలికే ధనముతో వెలిగించుకున్న తమ జీవితాలు గాలికే ఆరిపోతున్నాయి వారు తమ జీవితాన్ని దారపోసి సంపాదించుకున్న ధనము ఆస్తి పాస్తులు వారి తదనంతరం ఎవరికి చెందుతాయో ఎవరికి తెలియదు మనమైనా అంతే కదా ఎవరైనా ఒక్క క్రీస్తు నందు ఉన్నవారికే ఆ యొక్క గురి ఉంటుంది నేను నా దేవుని దగ్గర ఉంటాను అని ఇలా ధనము ఫేము సంపాదించుకున్న హాలీవుడ్ లాస్ ఏంజల్స్ పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉన్నది ఎవరికి ఏమేమి ఇష్టం ఫస్ట్ ప్రయారిటీ మీ జీవితంలో అంటే చాలామంది సెలబ్రిటీస్కే ఓటేసారంట మా అమ్మాయి మేము వారిని ఆరాధిస్తున్నాం అభిమానిస్తున్నాం అందులో టూ త్రీ పర్సెంట్ తల్లిదండ్రుల గురించి రాశారంట దేవుడు ఎవరైతే నిన్ను నన్ను క్రియేట్ చేశారో ఆయనకు జీరో ఓట్స్ వచ్చాయన మాకు దేవుడు అవసరం లేదు హాలీవుడ్లో ఈ లాస్ ఏంజల్స్లో రిచ్ రిచ్ మ్యాన్స్ ఉండే ప్రదేశం అని చెప్పేసి వారు దేవుడిని వెలివేస్తే దేవుడు వారిని ఈ భూమి మీద నుంచి వెలివేశారు మన జీవితం చాలా సులభమైంది ఉదయాన్నే భయపెట్టడానికి మాటలు చెప్పట్లేదు కానీ ఈ జ్ఞానం జ్ఞానం కలిగి మనం ఇప్పటికైనా తెలుసుకోవాలి భ్రమలో బ్రతకూడదని దేవుని వాక్యం మాట్లాడు లాసేంజల్స్ మాత్రమే కాదు ప్రతిరోజు మొత్తం ప్రమాదాల్లో చనిపోతున్న వారి గురించి టీవీ న్యూస్లలో వార్తాపత్రికల్లో సంపాదించిన ఆస్తి అంతా అగ్ని ప్రమాదాల్లో పోగొట్టుకున్నారని చాలామంది వారు తిని తినక లోబాహికతరంగా ఉంటూ అంటే పిసినారులుగా ఉంటూ తమ బిడ్డల కోసము ఆస్తి పాస్తులు కూడబెట్టుకుంటూ పక్క వారిని నాశనం చేసి వారిని బాధ పెట్టి వారికి కావలసిన వాటిని సంపాదించుకుంటున్నామని పోగు చేసుకుంటూ ఉంటారు అయితే వారి బిడ్డలు కూడా వారికి దూరం అయిపోతూ ఉంటారు చాలాసార్లు ఇంకా చెప్పాలంటే బిడ్డలు లేని వాళ్ళు కూడా ధనం సంపాదించుకొని అలా ఆశపడుతూ ఉంటారు ఒక బిచ్చగాడు అనాథ సేవంలో పడి ఉన్నాడంటే చనిపోయి అతన్ని తీసుకెళ్లి దహన సంస్కారాలు చేయడానికి అని చెప్పేసి తన యొక్క ఇంటిలో ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి తను నిర్షోడికి తీసుకెళ్ళి చూస్తే అసలు చాలా డబ్బులు కట్టలు కట్టలుగా పేరుకుపోయిందంట చాలా డబ్బులు కూడా పెట్టాడు అదంతా ఎవరికి చెందుతుంది అతడు ఎన్ని సంవత్సరాలుగా అడుక్కుని తిని ఉంటాడు కదా నిజంగా చాలా ఆశ్చర్యం ఇలాంటివి చదివినప్పుడు విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తున్నది అందుకే కీర్తనకారుడు అంటున్నారు నా దినముల పరిమాణం నువ్వు పెద్దడెంతగా చేసి ఉన్నావు నీ సన్నిధి నా ఆయుష్కాలము లేనట్లే ఉన్నది నిజంగా దేవుని దృష్టిలో వెయ్యి సంవత్సరాలు ఒక దినమైతే మన ఆయుష్కాలము ఎనభై సంవత్సరాలు అధిక బలం ఉన్నలా అది కూడా డెబ్బై సంవత్సరాలే మామూలుగా అధిక బలం ఉండేలా ఎనభై సంవత్సరాలు ఆ విధంగా మనం పోల్చుకున్నట్లయితే మన యొక్క జీవిత కాలము దేవుని దగ్గర రెండున్నర గంటల లోపే ఉంటుంది ఇంత చిన్న స్వల్పమైన జీవితము మనం దేవుని దేవుని కొరకు ఉపయోగిస్తున్నాము లేదా బ్రతకంతా ఈ లోకంలో సంపాదన కొరకు మాత్రమే వెచ్చిస్తున్నాము లేదా పాతిక సంవత్సరాలు చదువుకొని మిగతా పాతిక సంవత్సరాలు జాబ్ చేసుకుంటూ కొరకు బ్రతుకుతూ బ్రతకాలి దేవుడు అది నిర్ణయించాడు తప్పు లేదు కానీ కుటుంబ కుటుంబంగా దేవుని సన్నిధికి రావాలని మనం ఆయన హెచ్చించాలని ఆయన మహిమపరచాలని కదా ఆయన మనకు కుటుంబ వ్యవస్థనిచ్చింది భార్య ఒక మాట అయితే భర్త ఒక మాట ఉంటారు భార్య ఒక దగ్గరికి వెళ్తే భర్త ఒక దగ్గరికి వెళ్తూ ఉంటారు ఇద్దరికీ ఒక మాట మీద నిలబడే స్వభావం లేదు దేవుని పిలుపును పొందుకొని కూడా ఈ లోకపరమైన ఈ యొక్క ఫెసిలిటీస్ వదులుకోలేక ఎంతమంది అయితే ఈ లోకంలో దేవుని పిలుపుని పెడచేవని పెట్టి వెళ్ళట్లేదండి దేవుడు అందరినీ పిలుస్తున్నాడు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అందరిని నా శిష్యులుగా మార్చాను అంటున్నారు ప్రభు ఏ ఒక్కరి దగ్గరనో వెళ్ళి మనము వారు చెప్పిన మాటలు వింటూ వాక్యం వింటూ వాళ్ళని ఆరాధించాలని దేవుడు కోరుకోవట్లేదు ప్రతి ఒక్కరు కూడా ఒక వెలిగే దీపమే ఆయనకు ఆయన కొరకు పని చేయాలి ఎవరి ఈ బట్టి వాళ్ళు ఒకరికి పది ఇస్తాడు ఒకరికి ఐదు ఇస్తారు ఒకరికి రెండే ఇచ్చారు ఒకరికి ఒకటే ఇచ్చారు అయితే ఏంటి భూమిలో పాతి పెడతామా ఆయన ఇచ్చిన దానిని రెండింతలు చేసి ఆయనకు చూపించలేదా అప్పుడే కదా ఆయన నమ్మకమైన మంచి దాసుడా దాసుల అంటారు పది ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒకటి ఇచ్చిన వాడు అతనికి ఇచ్చి నేను నీ దగ్గర ఉంటాను చేతులు కట్టుకొని నువ్వు నా రూపాయి కూడా ఎక్కువ చేసి అని చెప్పలేదు అక్కడ నీకు దేవుడు చిన్న పరిచేరే ఇచ్చాడేమో చిన్న నీ నీకున్నంత వరకే నీకు సేవ చేయమని దేవుడు ఇచ్చాడేమో నీకున్నది నువ్వు చేయాలి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పనులు చేయడం కాదు నీకు ఏది ఇస్తే దేవుడు అది చేయాలి అలాగే ఎక్కువగా పనివారి పని చేస్తున్న వారిని తలాంతులు ఉన్న వారిని చూసి నీవు వాతలు పెట్టుకోవడం కాదు అసూయ చెందడం కాదు చిన్నమందా అన్నాడు దేవుడు దేవుని మాట మీద విశ్వాసం ప్రసంగి అంటున్నారు కదా ఆరోధ్యా పన్నెండవంలో నీడ వలె తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొని మనుషులు బ్రతుకుదురు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను వారు పోయిన తర్వాత ఏమి సంభవిస్తుందో ఎవరికి ఎవరు వారితో చెప్పగలరు ఎవరు చెప్పలేరు ధనవంతుడైన అతను నరకంలోకి వెళ్ళిన తర్వాత అంటారు కదా నా తండ్రి అబ్రహమా నా తండ్రి అబ్రహమా నీ దగ్గర ఉన్న దేవదూతల్లో ఒకరిని పంపించు లేదా ఈ నరకంలో ఉన్న వారిని ఒకరిని పంపించు నా తమ్ముళ్ళు ఇంకా రక్షించబడలేదు అయ్యో ఆ విధంగా అనుకునే పట్టిదే దేవుడే ఎందుకు దిగి వస్తారు దూతల్లో పంపిస్తే పోయేది కదా వస్తుంది ఆ టైం కూడా వస్తుంది ఉగ్రత దినములు రాకముందే సమయం ఇంకా మించిపోకముందే అనుకూల సమయం దేవాది దేవుణ్ణి వేడుకుందాం రక్షణ పొందుదాం ఆయన కొరకు ఒక్కరినైనా నశించిపోయా రక్షించుదాం ఆయన పని చేద్దాం ప్రభు మేము ఈ లోకంలో జీవించినంత కాలం నీ నీడలో బ్రతికి ధనమును కాక నిన్నే నమ్ముకొని నీ మీదనే ఆధారపడి జీవించే కృప దయచేయండి తండ్రి అని ఆయన సన్నిధిని మోకరిల్లి ఆయన యొక్క కనికరం కొరకు అడుగుదాం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఎక్కి భవించండి పరిశుద్ధుడా మహోన్నతుడా వందనాలయ్యా స్తోత్రాలయ్య స్థుతులయ్యా మరొక దినము మాకు దయచేసావు ప్రతి సంవత్సరం దయాకీరటంగా మాకిస్తున్నావు అయినప్పటికీ నీ కొరకు ఇంతవరకు ఏ రకంగా నేను ఉపయోగపడ్డాను తండ్రి ఎంతవరకు నీ చిత్తమునకు నేను దగ్గరయ్యాను ఎంతవరకు మీ చిత్తాన్ని నేను నా జీవితంలో నెరవేర్చగలుగుతున్నాను తెలుసుకోగలుగుతున్నాను అంటాడు నిజంగా నీ మాట ద్వారా సంధింపబడిన ప్రతి ఒక్కరిని ప్రభు పేరు పేరునయ్యా జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా మీ పాదశాలు సమర్పిస్తానయా వారిని రైగిలించండి ప్రభు పరిశుద్ధాత్మడ కూడా వారి జీవితాల క్రియ చేయండి ప్రభు కాలం ఉండగానే సమయం ఉండగానే దీపం ఉండగానే మా యొక్క జీవితాలను మా యొక్క గృహాలను చక్కదిద్దుకునే భాగ్యం దయచేయండి నీ కొరకు ప్రయోజనకరమైన జీవితం జీవించు భాగ్యం దయచేయండియా ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా ప్రభావిస్త మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఇతబైన వాక్యము ప్రభ సారవంతమైన నేలలో పడి నూరంతలుగా ఫలించే వాక్యం దయచేమని ప్రతి ఒక్కరికి వినగలిచ్చేవని దయచేసి అయ్యా మీరే వారితో మాట్లాడి మీరే వారికి దర్శనం ఇచ్చి మీ మెల్లని స్వరము వినిపించి వారి జీవితాలను ఫలపరితంగా మార్చు ప్రతి ఒక్కరి మీ పాల్చనలో సమర్పించుకుంటూ సమస్త మహిమ గ్రంథం మీకే చెల్లిస్తూ నా రక్షకుడైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి నైస్ డే